Congress party, Congress party.
Uttam Kumar గారి నాయకత్వం, మహేష్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
అరే
నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి ఆదేశాల మేరకు ఘన్పూర్ చౌకదారుల దుకాణంలో డిచ్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు అమ్ముతాపూర్ గంగాధర్ ప్రారంభించారు. telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన బడుగు బలహీన వర్గాల వారికి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని డిచ్పల్లి మండలం గన్పూర్ గ్రామంలో లాంఛనంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అమృతపూర్ గంగాధర్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డిచ్పల్లి మండల కాంగ్రెస్ అమృతాపూర్ గంగాధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షం నిలబడి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఆరు గ్యారంటీగా అమలులో భాగంగా ప్రభుత్వానికి ఎంత భారం అయినా పేదల సంక్షేమం కోసం సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. నిండు మనసుతో పేద ప్రజలకు రేచర్ రేషన్ బియ్యం పంపిణీ చేయడంతో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీని, రాహుల్ గాంధీని మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము అన్నారు. పేదల అభ్యున్నతి కోసం బీసీలకు రిజర్వేషన్ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చట్ట సభలో బిల్లును ఆమోదింప చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతిరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్, సాంసన్, ధర్మగౌడ్, గడ్డం Gangadhar, Lakshmi market committee director Devakarna, Sudarshan, Sailu, Mahesh, Ganpur గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క ప్రియతమ నాయకుడు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎవరికైతే చౌక ధరల దుకాణంలో అంటే కంట్రోల్ షాపులో పేదలకు తెల్ల కార్డున్న వారికి ఒక్క వ్యక్తికి ఆరు కిలోల బియ్యం ఏ విధంగానైతే మేము కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న ప్రవేశపెట్టింది ఏదైతే ఉన్నదో దాన్నే కంటిన్యూ చేస్తూ అప్పటి నుండి అవి బియ్యము దొడ్డు బియ్యంగా ఈ రోజు వరకు సప్లై అయింది. ఆ యొక్క బియ్యంని కొంతమంది పేదవారు కానీ వేరే అందుబాటులో ఉన్న వాళ్ళు కానీ బియ్యం తీసుకొని కొన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేస్తుండ్రని సార్కు మా ముఖ్యమంత్రి గారికి మనసులో వచ్చి ఈ యొక్క మేము ఏదైతే ఎన్నికల వేళల మేము ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో ఆహార ధాన్యం గురించి మేము ఆరు పథకాలల్లా ఇదొక్క పథకము సన్న బియ్యం కూడా మేము పేదవాళ్లకు సప్లై చేస్తాము రూపాయి లేకుండా అనే దాని మీద ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి కేబినెట్ వారు నిర్ణయించి ఈ రోజు నుండి ప్రతి గ్రామంలో, ప్రతి దుకాణంలో, ప్రతి పేదవారికి సన్న బియ్యము సప్లై చేసే ఘనత congress ప్రభుత్వంకి చెందుతుంది. మరియు ఈ రోజు వరకు కూడా హాస్టల్లో ఉన్న పేద విద్యార్థులకు కూడా ఈ యొక్క సన్న బియ్యం ద్వారానే ఇప్పుడు ఆహారం అందించడం జరుగుతుంది. ఈ యొక్క ఇంత పెద్ద ఎత్తు ఈ మన భారతదేశంలోనే ఇంతవరకు సన్న బియ్యం సప్లై చేసి ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది, కానీ ఆ బీజేపీ ప్రభుత్వాలు రాష్ట్రాలలో కూడా బీజేపీ ఉన్న ప్రభుత్వాలు కూడా ఇవి ఇంత ధైర్యం చేయలేదు. ఈ యొక్క సన్న బియ్యం సప్లై చేసే ఘనత మా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. దీనిని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క పేదవారు, ధనవంతులు ఏ విధంగా అయితే సన్న బియ్యం తింటారో పేదవారికి కూడా అది అది అందుబాటులోకి రావాలని చెప్పి మా రేవంత్ రెడ్డి గారు చేసినందుకు వారికి నేను congress మండలి తరఫున, డిచ్పల్లి congress మండలి తరఫున రేవంత్ రెడ్డి గారికి.